జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజానగరం టౌన్లో ఈ 5 గ్రామాల్లో ఈ హిందూ సమ్మేళనం అంటే మన రాష్ట్రీయ సేవా సమితి సంఘం స్థాపించి 100 సంవత్సరాలు అయిన శుభ సందర్భంగా మొత్తం ఇండియా, మన దేశం అంతా, ఇండియా మొత్తం మీద ప్రతి గ్రామంలోని ఈ హిందూ సమ్మేళనం జరుపుతున్నారు. ఆ హిందూ సమ్మేళనం ఈరోజు మన రాజానగరంలో జరుగుతుంది. ఈ హిందూ సాంప్రదాయం ఈరోజు రోజు రోజుకి స్లో అయిపోతున్న సందర్భంలో మనలో ఐకమత్యంతో హిందువులు అంటే ఏంటి, మన హిందువులు ఎలా నివసించాలి, ఎలా ఉండాలి అన్న విధంగా తెలియపరచడం గురించి ఈరోజు మన రాజానగరంలో కూడా ఈ రోజున మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఈ రోజున మన మహిళా వక్త ప్రసంగం గారు అనంతలక్ష్మి గారు స్పీచ్ ఇస్తున్నారు. ముఖ్య వక్త ప్రసంగం భట్ల రామశంకర్ గారు, వందన సమర్పణ సత్యబాబు గారు, వైయక్తిక గీత యశస్విని గారు, పూజ్యీయ స్వామీజీ అనుగ్రహ సంభాషణ ఆఖరణ ఉంటుంది. ఇప్పుడు మా హిందువులు అంటే ఇప్పుడు మన హిందువులను ఎలా మనం ఇప్పుడున్న కాలమానాన్ని అనుసరించి మనం చాలా విధంగా మారిపోతున్నాం. ముందు ఇవాళ మన పూర్వీకులు ఒక రకంగా జీవించారు. మన పూర్వీకులు అయిన తర్వాత మన తరం వచ్చినప్పుడు ఒక 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఏదో అభివృద్ధి, టెక్నాలజీ అంటే మన విధానం అంతా మార్చేసుకున్నాం. ఇప్పుడు మన ఈ ఇక్కడి నుంచి అయినా సరే మన పిల్లల్ని ముందు ఈ ప్రజెంట్ మన పిల్లలతో మార్పిడి చేసుకోవాలి. ఈ పిల్లలతో మార్పు రావాలంటే పిల్లలకి యొక్క కూడా నడవడికలు మనం మార్చుకుంటే పిల్లలు నడవడికలు మారుతారు. ఇవాళ మన జనరేషన్ అంటే ఎలా ఉందంటే పడుకునే టైంలో నిద్రపోతున్నాం, నిద్రపోయే టైంలో పడుకుంటున్నాం. ఏంటి మనం ఏంటంటే రాత్రి 12 గంటల దాకా మెలుకుంటున్నాం, పొద్దున 10 గంటల దాకా పడుకుంటున్నాం. ఈ పడుకుంటుంటే ఏముంది, మన హార్మోన్స్ ఏంటి ఇవన్నీ కూడా మార్పు వచ్చేసి మన జీవన విధానమే మారిపోతుంది. చదువైనా ఏదైనా సరే ఈరోజు పిల్లలు ఈ రోజు నుంచి సాయంత్రం 8 గంటల లోపల పడుకోబెట్టుకుంటే వాళ్ళు పొద్దున ఆటోమేటిక్గా 3 గంటలు 4 గంటలు లేస్తారు. వాళ్ళని కూడా మనతో పాటు 10 గంటలు 11 గంటల దాకా పడుకోవడం వల్ల వాళ్ళకు కూడా 9 గంటలకు 7 గంటలకు ఏదో వెళ్ళడం మళ్ళీ రావడం జైలు కింద ఉంటుంది. మనం ముందు ఏంటంటే మన హిందువుల్లో ముందు జీవన విధానం మార్చుకుని మన హిందువులు అంటే ఏంటి, సాంప్రదాయం ఏంటంటే ప్రతి పండుగలకు ఒక కారణం, ఒక సభ్యత పద్ధతి ఉంటుంది మనకి హిందువులు అంటే. ఏ మతంలోనూ కూడా మన హిందూ మతంలో ఒక ఏ పూజ జరిగినా, ఒక పండగ జరిగినా ప్రతి దానికి మనం బొట్టు పెట్టుకున్నా, మన సుట్లు పెట్టుకున్నా, మంగళసూత్రం ప్రతి దానికి ఒక అర్థం ఉంది. కత్మ దాంట్లోకి అదేం లేదు. అవన్నీ మన వాళ్ళకి ఎవరికి తెలియక ఏదో అనుకుంటున్నారు. ప్రతిదీ కూడా ఇక్కడి నుంచైనా మన జనరేషన్ మార్పు చేసుకుని మనకి ఉన్న నెక్స్ట్ తరానికైనా మంచి ఆరోగ్యం, మంచి విధానం, భవిష్యత్తు. మన హిందువులు ఉండే వాళ్ళది హిందూ. ఇప్పుడు ఎలా చంద్రబాబు నాయుడు కూడా ఏమన్నారు, ఇప్పుడు జనాభాను పెంచాలంటున్నారు. ఏం చేద్దా, ఇప్పుడు అన్ని దేశాల్లో డబ్బు ఉంది, జనం లేరు. ఇప్పుడు ఇలా భారతదేశంలో జనం ఉంది, డబ్బు ఉంది. ఇంకా మనం ఏదనుకుంటున్నాం, ఒకరితో కట్ చేద్దాం, ఒకరితో కట్ చేసి మన అబ్బాయి కోటేశ్వరుడు వల్ల మిలియనర్స్ అనుకుంటున్నాం. మిలియనర్స్ ఏం తింటారు? ఇప్పుడు మన ఇంట్లో నలుగురు సభ్యులు ఉంటే కుటుంబం గౌరవం మర్యాద ఉంటుంది. ఉన్న ఒకటి కానీ ఆయన ఎక్కడో అమెరికా ఇక్కడ పంపించేసి ఇవాళ ఇక్కడ మనం ఏం తింటే ఏం బతుకుతాం? మనం సంపాదించి దేనికి, మనం ఉండి దేనికి ఎవరికి కూడా అర్థమవుతలేదు. ఇవాళ కూడా మన ఇంచోపు కూడా మనం బ్రతకడానికి కొంతవరకు సరిపోదు. దానికి ఏం కోట్లు అక్కర్లేదు, ఆస్తులు అక్కర్లేదు. అది ఎలా బతుకుతున్నాం అన్నది ప్రతి ప్రజలకు కూడా మనకు తెలియాలండి. దాని గురించి ఇవాళ లేటెస్ట్గా ఈ ఆంధ్రజ్యోతిలో రాశారు మన చంద్రబాబు నాయుడు గారు, ముందు జనాభాని పెంచండి, కనీసం ఒక మనిషి నలుగురు ఐదుగురు కనండి. అంటే ఇదివరకు ఒకరితో ఒకరిని కనండి, ఇద్దరు కనండి, కనీసం ఎమ్మెల్యే కూడా పోటీ చేయడం లేదంటే ఇద్దరు దాటండి. ఇప్పుడు ఇలా ఐదుగురు కనమన్నారు. ఏంటి, మన ఇండియాలో ప్రపంచ దేశాల్లో జనాభా తగ్గిపోతారు, వృద్ధులు పెరుగుతున్నారు, ఆస్తులు ఉన్నాయి, ఎందుకు ఉపయోగం ఉంది? ఏమున్నా ఆస్తులు ఉన్నాయి, ఏమున్నాయి, దేని గురించి? జనం ఉంటే కదా ఉపయోగపడేది. ఇవాళ ఇక్కడ ఎంతమంది మనం మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడ 1000 మందో 2000 మంది వస్తుంది ఆనందం. నేను 10 మంది ఉంటే ఉంది. జనం కావాలంటే మనం పెరగాలి. పెరగాలంటే ఏంటి, మనం ఏంటి, మనం జాబ్ ఏం చేస్తున్నాం, ఆ పక్కన వాళ్ళకి అన్ని కోట్లు ఉంది, మనకి ఈ కోట్లు ఉంది, మనం ఇంకోటి కంటే ఆ ఆస్తి పలచబడిపోతాం అనుకున్నాం. అదేమీ లేకుండా ఎప్పుడు కూడా మనకు ఉన్న దాంట్లో తృప్తి పడతా జీవన విధానం నడుచుకుంటే అదే ఆనందం. దీని గురించి ఎందుకంటే నేను చెప్పింది స్వామీజీ గారు మాట్లాడతాను. తర్వాత ఆనందలక్ష్మి అంటే నేను ఆల్రెడీ నేను చేసే కార్యక్రమం కూడా చెప్పుకుంటారా అంటే నేను ఆల్రెడీ ఇంచుమించు 5 ఇయర్స్ నుంచి 2 స్కూల్లో యోగా క్లాస్ చెప్పిస్తాను, టీచర్ని పెట్టాను. అది హిందూ సాంప్రదాయం గురించి అనే ఉద్దేశంతోనే నేను ఒక చాలా కార్యక్రమం చేశాను. మా ఆర్యవైశ్యలో 189 దంపతులకి 60 సంవత్సరాల నుంచి షష్టి పూర్తి చేశాను. అదే రకంగా శివరాత్రి కూడా ఆ కార్యక్రమం కూడా చేశాను. అంటే ఇంచుమించు ఇప్పుడు కోయంబత్తూరులో మన జగ్గు స్వామి గారు చేస్తారు, ఆ టైంలో చేశాను. ఇంచుమించు ఒక 25,000 మంది దాకా వచ్చారండి. నిన్న కాక మొన్న ఒక 2 మంత్స్ క్రితం అండి శ్రీమంతాలు చేసామండి. ఆల్ కమ్యూనిటీ, హిందువులు అంటే ఎవరైనా, అది మన కులం మతం కూడా పెట్టలేదు. అందులో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ చాలా మంది కూడా వచ్చారండి. అంటే శ్రీమంతం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఉంది కానీ తప్ప గతమా దాంట్లో లేదు. దానికి కూడా ఆల్ కమ్యూనిటీని తీసుకొచ్చాను. లేదా 250 మంది 7వ నెల 9వ నెల ఉన్న వాళ్ళు 4 జిల్లాల నుంచి వచ్చారు. అదే రకంగా నా ఉద్దేశం ఏంటంటే ఏ కార్యక్రమం చేసినా 10 మందికి ఉపయోగపడే చేస్తే దానివల్ల తెలుస్తుంది ఏ రకంగా మసాలాలు ఏంటన్నది. మన మహిళా ప్రశ్న అనంతలక్ష్మి గారు మాట్లాడుతున్నారు.
నా భారతదేశానికి నాకు తల్లిదండ్రులు.